Telangana గిద ఇగో గిడ హరీష్ రావు అన్నాడు. ఏమన్నాడు? జాబ్ క్యాలెండర్ జాడేది, జాడ లేదన్నా, ఆ జాడుంటే బాగుండు. మా ముఖ్యమంత్రి గారే యూటర్న్ తీసుకుంటాడు, యూటర్న్ల ముఖ్యమంత్రి. ఇక మళ్ళీ జాడ ఎట్లా తెలుస్తుంది మాకు? చూడుర్రి, నిరుద్యోగుల హామీల అమలేది? 2 లక్షల ఉద్యోగాల భర్తీ ఏమైంది? గ్రూప్ 1 మెయిన్స్కు 1:100 చొప్పున అనుమతి ఇవ్వాలి. గ్రూప్ 2, గ్రూప్ 3లో అదనపు పోస్టులు కలపాలి. కాంగ్రెస్ నాయకుల కాళ్ళు పట్టుకున్నా కనికరించడం లేదు. కాళ్ళు పట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది మా బతుకులకు. నాకే సిగ్గైతుంది, ఒక యూనివర్సిటీ బిడ్డగా నాకే సిగ్గైతుంది. హామీ ఇచ్చిన 4000 ఆసరా పింఛన్ ఇంకెప్పుడు ఇస్తారు? అంగన్వాడీ ఆశా వర్కర్లకు 1వ తేదీనే జీతాలు ఇవ్వాలి. కేసీఆర్ బొమ్మ ఉందని సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఆపేశారు. వ్యూస్ కోసం నాయకుడు నిబంధన దెబ్బతీయదు. నేను చెప్తున్నా, హరీష్ రావు బొమ్మేసి భారతీయ జనతా పార్టీ పోతాండు, కాంగ్రెస్కు పోతుండు అంటే నేను చెప్తున్న తర్వాత లీగల్ నోటీసులు హరీష్ రావు ఇస్తాను. హరీష్ రావు అభిమాన సంఘంగా లేకపోతే నేనైనా వచ్చి మీకు చెప్తున్నా, ఈ సోషల్ మాధ్యమాలలో ఇష్టానుసారంగా వేయకుర్రి, ఒక లీడర్ యొక్క ప్రతిష్టను దెబ్బతీయకుర్రి. మీ వ్యూస్ కోసం ఏమన్నా చేయరు. ఇవాళ నేను ఒక వీడియో చూసిన 1.3 మిలియన్లు ఉన్నది. అది ఏంది అంటే పలానా సెలబ్రిటీకి సంబంధించి చనిపోయింది అనే దరిద్రమైన న్యూస్ ఎత్తాలు. ఇంకొకటి ఏంటంటే పలానా రాజకీయ నాయకుడు రాజకీయ సన్యాసం చేసిండని చెప్తాను. మన కేసీఆర్ గురించి మొన్న కేసీఆర్ అట ఇక రాజకీయాలు వదిలేసినా అని ఓడెత్తాడు. ఎందుకు రాబాయ్ ఇది? మీ పొట్ట నింపడం కోసం ఇతర వ్యక్తుల యొక్క జీవితాలను ఆడుకుంటారు. తప్పుంటే సమాజంలో తప్పు అని ప్రశ్నించు, లేకపోతే ఇంకోటి ఏదన్నా ఉంటే ప్రశ్నించు. కానీ ఇదే న్యాయం. నిరుద్యోగులకు సంబంధించి 40 లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారని అప్పుడున్న మేధావి సంఘం అంతా ప్రశ్నించింది. మరి వాళ్ళందరూ ఇప్పుడు ఈరోజు ఆ 40 లక్షల మంది నిరుద్యోగులకు ఎట్లా ఉద్యోగాలు ఇస్తారో ఇయ్యరో చూడాలి. వాళ్ళ భరతమే పడతా. కరెక్ట్ నేను చెప్తున్నా కదా, ఏడాదిన్నర 6 నెలలు 7 నెలలు అవుతుంది, ఇంకొక 8 నెలలు ఓపిక పడతా. నేనే చెప్తాను, నేనేమన్నా 8 నెలల దాకా మేధావులను ఏమన్నా తర్వాత అని బొమ్మేస్తా, ఇడ వాని ఫోటో వేస్తా, అని పేరేస్తా. ఈ హరీష్ రావు అన్నా, కేటీఆర్ అన్నా, లేకపోతే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, కేసీఆర్, లేకపోతే ఇతరత్ర వీళ్ళ పార్టీ వాళ్ళు అన్నా అవుతారేమో కానీ నేనైతాగా ఈ నేను మామూలుగా ఉండదు ఇక వాడికి మేధావి సంఘాలు అని చెప్పాను. ఇగో ఈరోజు హరీష్ రావు ఏమని అడుగుతున్నాడు? హామీ ఇచ్చిన 4000 ఆసరా పింఛన్ ఇంకెప్పుడు ఇస్తారు? మరి ఆంధ్రప్రదేశ్లో మీ యొక్క గురువు గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు కదా, మరి వారి ఆదేశాలను ఏ విధంగా వారి యొక్క శిష్యుడు అన్నప్పుడు మరి చేయాలి కదా. అంగన్వాడీ ఆశా వర్కర్లు 1వ తేదీన జీతాలు చెల్లి, 4 నెలల జీతాలు లేవు. కేసీఆర్ బొమ్మ ఉందని చింపేస్తున్నారు. ఘోరం ఇది అసలు. తెలంగాణ ప్రాంత బిడ్డలు ఆలోచించాలి. ఇంత ఘోరమా? ఎంత అన్యాయం అండి ఇది, ఇంత దూరం. నిరుద్యోగులు పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ దగ్గరికి వెళ్తే అంతా ప్రభుత్వం చేతిలో ఉందని అంటున్నారు. ప్రజా దర్బార్కి వెళ్ళి చిన్నారెడ్డి కాళ్ళపైన పడ్డా కనికరించలేదు. మాట ఇచ్చిన కోదండరాం దగ్గరికి వెళ్ళినా స్పందన లేదు, ఆయనకే దిక్కు దివాన లేదు, ఇక ఆయనతోనేమవుతుంది. దాంతో గ్రూప్ 1 గ్రూప్ 2 అభ్యర్థులు నిరుద్యోగులు బీఆర్ఎస్ కార్యాలయం వద్దకు వచ్చి తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతున్నారు హరీష్ రావు. నేను చెప్పిన కదా, నేను చాలా మంది ఉన్నది లిస్టు చాలా ఉన్నది నా దగ్గర. అమ్మో నేను ఇష్టపెడతా అనుకున్నా, వైఆర్టీవీకి ఏమన్నా చేస్తా, నన్ను ఏమన్నా చేస్తే మామూలుగా ఉండదు. ఇంకా 10 ఛానళ్ళు అన్నా కదా నడుతానే వస్తున్నాయి, అన్నీ నడుతూనే ఉంటాయి.
ఏందోనంటే తెలంగాణలో నిరుద్యోగుల జీవితాలతో ఆడుకుంటా. హరీష్ రావు ఇంత మంచిగా చెప్పిండు కదా, ఎంత ఘోరం అండి నిరుద్యోగుల జీవితాలతో ఆడుకోవడానికి మీకు మనసు ఎట్లత్తదిరా మేధావులు అనేటోడికి? అరే నీ ఇంట్లో నీకు కూతురు బిడ్డ ఉంటే తెలుస్తుంది కదా, సో ఈ ఉద్యోగం లేకపోతే పీజీలు పిహెచ్డీలు ఎంఫిల్లు కంప్లీట్ చేసి రోడ్ల మీద పిచ్చి కుక్క లెక్క తిరిగితే తెలుస్తుంది అప్పుడు మీకు. మీరు మంది సొమ్ముతోని అలవాటు పడి బగ్గ సంపాదించుడు, బ్లాక్మెయిల్ రాజకీయాలకు అలవాటు పడి దొంగ సంపాదన అంతతోని తెలంగాణ ప్రాంతాన్ని ఏలడానికి, తెలంగాణ ప్రాంతాన్ని నాశనం చేయడానికి మేధావి, బొచ్చులో మేధావి, బొచ్చులో మేధావులు మీరు. ఇక బీఆర్ఎస్ పార్లమెంటరీ పార్టీ నేతగా కేఆర్ సురేష్.